పుష్యమాసంలో శని దేవుడికి ఎందుకంత ప్రీతికరం? శివుడికి కార్తీక మాసం, విష్ణుకి మార్గశిర మాసం ఎలా ఉంటాయో అలాగే శనిదేవుడికి కూడా పుష్యమాసం అంత ప్రీతికరమైనది. చంద్రుడు పుష్య నక్షత్రంలో సంచరించిన నెల పుష్యమాసం అని అంటారు. పుష్యమాసంలో కొన్ని ప్రత్యేకంగా పండుగలు, వ్రతాలు జరుపుకుంటాయి. ఈ సంవత్సరంలో పుష్యమాసం ఎప్పుడు ప్రారంభమైంది, ఏ ఏం వ్రతాలు చేయాలి, ఏ ఏ పండుగలు జరుపుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకున్న ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తెలుగు నెలల్లో పుష్యమాసం పదో మాసంగా పరిగణించబడింది. పుష్యమాసంలో శనిదేవుడికి ప్రత్యేకంగా పూజిస్తారు. శివుడు కార్తీక మాసం, విష్ణుకి మార్గశిర మాసం ఎలా ఉంటాయో అలాగే శనిదేవుడికి పుష్యమాసం అంత ప్రీతికరమైనది. చంద్రుడు పుష్య నక్షత్రంలో సంచరించిన నెల పుష్యమాసం అని అంటారు. ఈ పండుగలో వ్రతాలు జరుపుకుంటారు. పైగా పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలో సంచరిస్తాడు. దీంతో ఉత్తరాయణంలో పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మకర రాశి అధిపతిగా శని కావడం వల్ల పుష్యమాసంలో శనిదేవుడికి అంత ప్రీతికరమైనది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై అంటే ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. జనవరి పద్దెనిమిదిలోతో పుష్యమాసం ముగుస్తుంది. శని భక్తులకి ఇది అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో శనిదేవుడికి ఆరాధించడం వల్ల విశేష ఫలితాలు పొందవచ్చు. శని న్యాయదేవుడు. మనం చేసిన పనులను బట్టి శుభ ఫలితాలు లేదా శిక్షలు విధిస్తాడు. అమావాస్య నాడు శనికి తైలాభిషేకం చేస్తే చాలా సమస్యలు తొలగిపోతాయి. శని పీడలను కూడా నుంచి కూడా విముక్తి పొందవచ్చు. అలాగే అన్నదానం, వస్త్రదానం వంటి చేస్తే జాతకంలో దోషాలు తొలగిపోతాయి. పుష్యమాసంలో పెళ్లి పెళ్లి కాని అమ్మాయిలు కాత్యాయని వ్రతం చేస్తారు. పుష్యమాసంలో ఈ వ్రతం ఆచరిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది, త్వరగా వివాహం జరుగుతుంది అని నమ్మకం. పుష్య పౌర్ణమి. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి పుష్య పౌర్ణమి అని అంటారు. ఈ రోజు ఉదయం స్నానం చేసి ఎంతో పుణ్యం కలుగుతుంది. స్నానం చేసి విష్ణువుకి ఆరాధిస్తే అనేక శుభ ఫలితాలు పొందవచ్చు. అష్టమి. పుష్యమి మాసంలో వచ్చే అష్టమి నాడు పితృదేవతలను ఆరాధిస్తారు. అలా చేయడం వల్ల వారి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి. పుష్యమాసంలో వైకుంఠ ఏకాదశి వస్తుంది. పుత్ర సంతానం కలగాలని చాలామంది ఈ రోజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. పుష్యమాసంలో గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, శంకుస్థాపనలు వంటి చేయరు. అయితే సాధారణ పూజలు చేసుకోవడం ఎలాంటి నియమాలు లేవు. పుష్యమాసంలో చేయవలసినవి: జాతకంలో సూర్యస్థానం బలహీనంగా ఉంటే రాగి చెంబుతో ధ్యానం లేదా నెయ్యి దానం చేయడం మంచిది. ద్వాదశి అధిపతుల రూపంలో సూర్యుడు ఈ నెలలో ఉంటాడు కాబట్టి ప్రతిరోజు ఏదైనా దేవత స్తోత్రం లేదా ఆదిత్య హృదయ చదవడం మంచిది. అలాగే పుష్యమాసంలో ఆదివారం నాడు నెయ్యి, ఉసిరికాయ తిన తినకూడదు. వస్త్రదానం, తైలదానం, అన్నదానం చేస్తే శని దోషాల నుంచి తొలగిపోతాయని, అలాగే ఆనందం లభిస్తుందని నమ్మకం.
పుష్యమాసంలో హోమాలు చేసినప్పుడు నువ్వులు సమర్పించాలి. నువ్వులు వంటకాలలో తినడం శుభకరణం. పితృదేవతలు నువ్వులతో తర్ తర్పణాలు వదిలితే శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పుష్య పౌర్ణమిలో నాడు ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రాన్ని పఠించాలి. అలాగే చలోగి అమావాస్య, పుష్యమాసం ఆఖరి రోజున వచ్చే అమావాస్య చలోగి అమావాస్య అంటారు. గోదావరి నదిన ఏడు పాయాలు ఒకటిగా తులాభాగం తూర్పు గోదావరి జిల్లాలో చొల వద్ద సముద్రంలో కలుగుతుంది. ఈ రోజు అక్కడ స్నానం చేస్తే ఎంతో శుభం కలుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ పుష్యమాసంలో వ్రతాలు, నోములు నోచుకోండి. ఆ శనిదేవుడు కరుణా కటాక్షం మీ అందరిపై ఉండాలని కోరుకున్నాను. Thank you for watching this video.